కూడా చేయడం జరిగింది. బాలానగర్ నుంచి గంగాపూర్ వరకు రోడ్డు బాగాలేదు, ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. ఇక్కడ మారుమూల గ్రామాలు ఎక్కువగా ఉన్నాయి. మారుమూల గ్రామంలో ఉన్న రైతులందరూ వ్యవసాయం మీద ఆధారపడ్డారు. తర్వాత ఒక ట్రాక్టర్లో గాని పత్తి గాని వడ్లు గాని వ్యవసాయానికి సంబంధించి మార్కెట్ కి తరలించాలంటే రోడ్డు బాగాలేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అదే విధంగా మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కి వెళ్ళినప్పటికీ సకాలంలో మార్కెట్ యార్డ్కి చేరలేకపోవడం వల్ల రైతులు సరైన ధర పొందలేకపోయారు. అదే విధంగా విద్యార్థులు సకాలంలో కాలేజీకి వెళ్ళలేకపోయారు. కాబట్టి చాలా సమస్యలను ఎదుర్కోవడం జరిగింది. ఈ సమస్యలను గుర్తించి ముందుగానే జనంపల్లి జననేత అనిరుధ్ రెడ్డి గారు మన సంస్థ, మన లోకల్ వ్యక్తి కాబట్టి, మన బాలనార్ మండలానికి చెందిన వ్యక్తి కాబట్టి మనం గెలిపించుకోవడం జరిగింది. గెలిపించుకున్న వెంటనే మాట ఇచ్చిన మొదటి మాటను నెరవేర్చడం జరిగింది. కాబట్టి ప్రజలు, అదే విధంగా మన ప్రాంతంలో ఉన్న గ్రామంలో ఉన్న ప్రజలందరూ జననేతకు కృతజ్ఞత తెలియజేయాలని మనసారా కోరుకోవడం జరిగింది. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! నాయకత్వం! కామ్రేడ్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అనిరుధ్ రెడ్డి గారి నాయక రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అనిరుధ్ రెడ్డి గారి నాయకత్వం!
మాట్లాడు.
మాట్లాడు. మీరు ఏమనుకుంటున్నారు?
అన్నలు తమ్ముళ్ళు, మీకు నా ధన్యవాదాలు. పది ఏండ్ల సంధి ఎమ్మెల్యే ఉన్నోళ్ళు ఈ రోడ్డు శాంక్షన్ చేయలేడు. ఇప్పుడు కొత్త సర్ప ఎమ్మెల్యే వచ్చినందుకు రోడ్డు శాంక్షన్ అయింది. మీకు అందరికీ నా ధన్యవాదాలు. రుణపడి ఉంటాం ఎప్పటికీ.
జై కాంగ్రెస్!
మన ప్రా
మన ఊరు ఎమ్మెల్యే కాబట్టి మన ఊరికి మనకు సాయం చేస్తున్నాడు. అందరికీ మనకు సంతోషం.
జై కాంగ్రెస్!
మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు.